ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డులపై మరో భారీ షాక్, రేపటి నుండి కొత్త రూల్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులకు సంబంధించి ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని కొత్త రూల్స్ అయితే మారుస్తుంటారు. అవి కొన్నిసార్లు రాష్ట్రాల్లో మారుస్తుంటే కొన్నిసార్లు దేశవ్యాప్తంగా కూడా రూల్స్ అయితే మారడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆధార్ కార్డుల జారీపై అస్సాం ప్రభుత్వం సరికొత్త నిబంధనలు అయితే అమలు చేయనుంది. ఇది గనక ఓకే అయితే దేశవ్యాప్తంగా కూడా అమలయ్యే అవకాశాలు అయితే ఉండేటట్టుగా అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే అస్సాంలో ఆధార్ కార్డు కనుక కావాలంటే జాతీయ పౌర రిజిస్టర్ ఎన్ఆర్సీకి దరఖాస్తు చేసుకున్న నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అంటే డైరెక్ట్గా మనకు ఆధార్ కార్డు కావాలంటే ఎవరు ఎన్ఆర్సీకి మనం దరఖాస్తు చేసుకుని ఆ నెంబర్ ఇస్తేనే ఆధార్ కార్డు అయితే ఇస్తారు. అక్టోబర్ 1 నుంచి కొత్త విధానం అమల్లోకి వస్తుందని అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ తెలిపారు. అస్సాంలోకి ముఖ్యంగా అక్రమ వలసలను అరికట్టడంలో భాగంగా ఆధార్ కార్డుల జారీ విషయంలో కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించినట్లు చెప్పారు. రాష్ట్ర జనాభా కంటే ఆధార్ కార్డుల దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు హిమంత్ శర్మ. అనుమానిత వ్యక్తులు ఇందులో ఉన్నట్లు కనిపిస్తోందన్నారు. అందుకే ఎన్ఆర్సీ దరఖాస్తు రసీదు నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుందన్నారు. అస్సాంలో ఆధార్ కార్డుల జారీకి ఎంతమాత్రం సులభతరం కాదని చెప్పారు. మిగిలిన రాష్ట్రాలు కూడా ఇదే పద్ధతి అవలంబించాలని కోరారు. బంగ్లాదేశ్ వంటి పొరుగు దేశాల నుంచి అక్రమ వలసలు పెరుగుతున్నాయని వారిని గుర్తించే ప్రక్రియను వేగవంతం చేసినట్లు చెప్పారు. ఈ 2 నెలల్లో పలువురిని ఆ దేశ అధికారులకు అప్పగించినట్లు తెలిపారు. వ్యక్తులకు ఆధార్ కార్డు జారీపై నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయానికే కేంద్రం వదిలేసిందని ఈ సందర్భంగా హిమంత గుర్తు చేశారు. అందుకే తాము సరికొత్త నిబంధనలు అమలు చేయనున్నట్లు తెలిపారు. అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క విధానాన్ని అయితే అమలు చేయాలని కూడా ఆయన అయితే కోరుతూ ఉన్నారు. అంటే ఈ పక్క రాష్ట్రాల నుంచి ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసలు అయితే వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్ఆర్సీకి రిజిస్టర్ చేసుకుంటే అక్కడ అన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాతే ఆధార్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది.